అమ్మో నా బిడ్డ ఎంత అందంగా ఉందో, నా బంగారు తల్లి. ఇలా రాఖీ పౌర్ణమని రాఖీలు పట్టుకొని వచ్చినావా బంగారు తల్లి? అగో ఈడేడికి పోయా వైష్ణవా? ఓ వైష్ణవా, ఎక్కడికైనారా? ఏమండి చూడండి, మన మామమ్మ ఎంత అందంగా ఉంది. అమ్మో బంగారు కొండ. దా బిడ్డ, దా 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 దా.
ఏమనుకుంటున్నావే? నా బిడ్డ, నా బిడ్డ, నా బంగారు తల్లి. అరే వైష్ణవ్ రారా, చెల్ల రాకి కడతాను కదా. దామని నువ్వు
అమ్మ నేను అత్తగాని వైష్ణవాన్ని.
రామమ్మ బంగారు తల్లి అన్నట్టుంది కానీ దా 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 దా, నువ్వు ముఖానికి ఇట్లా పెట్టుకోవద్దు అంతే.
అమ్మ వస్తున్నానే. మా చెల్లి వస్తుంది, రాఖీ కడుతుంది, పోతుంది, పైసలన్నీ తీసుకుపోతాయి. బొక్కెత్తుంది. నేను జమ చేసుకున్న పైసలన్నీ చూడేస్తుంది. అమ్మ వస్తున్నానే.
ఏడు వైష్ణవ్ గాడు, అరే రారా, ఎంతసేపు
వస్తున్నానే.
కూర్చో. చెల్లి ఎంతసేపు నుంచి వెడి చేస్తుంది నీకోసం. ఇక్కడ కూర్చో.
వామిక ఏమైంది కానీ
మంచిగా పెట్టన్నా, మంచిగా పెట్టు. అమ్మ పెట్టవా? ఇప్పుడు అన్నకు ఫస్ట్ రాగి కట్టు. అన్నకి ఏం తెచ్చినావు రాకి? బొమ్మ రాఖీలు.
రాఖీలు తెచ్చిండు.
నెక్స్ట్ మామ్స్.
ఇటు, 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 ఇటు. కట్టు. నీకు బస్ అయిపోయింది. కాళ్ళు మొక్కురా, కాళ్ళు మొక్కు.
ఆగు, నీకు కట్టిన తర్వాత కాదు.
స్వీట్ పట్టరా, స్వీట్ పెట్ట, స్వీట్ పెట్ట. అది మొత్తం స్వీట్ల మీదనే ఉంది పానం అంతా. అది తెలుసురా. అన్నకు స్వీట్ పెట్టు. ఎందుకు దించుతున్నావు? మొత్తం తింటుంది కాదు. తినేసి నాకు
ఇది కట్టు, ఇదే
ఇది కట్టి, ఇది కట్టి, ఇది అయితే. Okay okay.
Sweet పెట్టావా డాడీకి? స్వీట్ పెట్టు.
అమ్మ గోలు పెట్టు.
బంగారు తల్లి. ఇంకా
కాలు మొక్కినావా?
మొక్కిన నువ్వే
ఇంకేంది గాయం పట్టుకున్నావా? కట్నం పెట్టరా.
కట్నం పెట్టరా? పైసలు లేవు. కట్నం కావాలా నీకు? సరదీగా ఒకటి రెండు చాలా ఇవి చాలా. ఇగో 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 మొత్తం నీకే వచ్చారా? అల్లే మొత్తం డబ్బులన్నీ తీసాక చెల్లకి.
ఏ వామిక మస్తు వచ్చినాయి.
మస్తు పైసలు వచ్చినాయి.
సరే సరే మరి. ఇదేంది నా బిడ్డకి కంద పెట్టినంటే నా చెల్లె వస్తుంది రేపు. నా చెల్లకు బంగారం బంగారు చైన్ పెడతా, నా చెల్లె సంతోషంగా ఉంటుంది తెలుసా నీకు?
నీ చెల్లె పెడతావు పెడతావు, పోయినసారి బంగారు చైన్ పెట్టినావు, ఇప్పుడు ఎందుకు పెడతావు మళ్ళా?
నా చెల్లెకి పెట్టకపోతే పెడతారా రాఖీ కదా?
పెట్టదు, దానికి ఏముందని?
ఏం లేదనే కానీ పెట్టేది.
ఏం అవసరం లేదు, పెట్టుడు పెట్టుడు అవసరం లేదు. పోయినసారి బంగారు చైన్ పెట్టినావేమో, ఏమనుకుంటున్నావు నువ్వు? లేదంటే ఈ ఇల్లు రాసి ఇక
గట్లెందుకు రాసిద్దనే పండగ అన్నప్పుడు పెడతారు కదా.
పండగ అన్నప్పుడు ఎంతలో కొంతనే పెడతారు. కాకపోతే నువ్వైతే మొత్తం రాసిస్తావు, మొత్తం చైన్లు పెడతా అంటావు, బంగారాలు పెడతా అంటావు, అన్ని పెడతా అంటావు.
సరే సరే ఏం పెట్టగాని వచ్చిన తర్వాత రాఖీ కడితే ఇట్లా స్వీట్ పెట్టిన 100 200 అవుతుంది.
ఏమొద్దు, రాఖీ కూడా ఏమొద్దు,
రాఖీ కూడా ఏమన్నా సరే తీగ ఏం మాట ఏంటది? ఏం చేయాలి ఇంకేం చేయాలి? నా చెల్లె అత్త
ఏమొద్దు, దాని కాలే మంచిది కాదు, ఏమొద్దు,
ఇప్పుడు అత్త ఏం చేయాలి? ఒక అత్త ఇప్పుడు అత్త
ఎలా వద్దు.
ఎలా కొట్టాలా? సరే ఎలా కొడుతుంది ఇంకేం చెప్తాం?
ఈరోజు మంచిగా రాఖీ పండుగ, ఇవాళ అన్న చెల్లెల పండుగ. ఏడాదికి ఒకసారి వస్తుంది. మంచిగా మా అన్న దగ్గరికి పోతే నన్ను ప్రేమగా చూసుకుంటాడు. మంచిగా మా అన్నకి రాఖీ కడిపియాల నేను. వదిన మంచిగా ఉన్నావా?
ఆ మంచిగానే ఉన్నా, మంచిగానే ఉన్నా. రాఖీ కట్టడానికి వచ్చినావు కానీ అన్న దగ్గరకు.
మా అన్న చెట్టు కింద ఉన్నాడు కదా. అన్న రాఖీ కట్టడానికి వచ్చిందే.
చెల్లె రాగట్టడానికి వచ్చినావా? దా రాగట్టడానికి వచ్చిందా?
మా అప్పుడు నా మొగుడు బాగానే అన్నాడు, నా చెల్లెత్తే నేను పో ఎలా కొడతా చెత్తా అని. ఇప్పుడు నా చెల్లె వచ్చిందిగా ఏం చెప్తాడో సుత్తా, రాఖీ కట్టించుకుంటాడు కదా తప్ప ఏం చెప్తాడు, ఏం చెయ్యడు. పోయి సుత్తా కట్టించుకుంటాడో కట్టించుకోవడం.
అయినా ఇట్లా వచ్చినవేందో నువ్వు?
అన్న గట్ల అంటున్నావేందే? ప్రతి సంవత్సరం నీకు రాఖీ కట్టినా ఇప్పుడేంది గిట్ల అంటున్నావు? ఏమైందన్న నీకు?
గప్పుడు గాన్న వేరే, ఈ అన్న వేరే. అప్పుడు ఆ అన్నకు పైసలు సరిగా లేవు, ఇప్పుడు పైసల మదం వచ్చింది నాకు. నీ అసలు పేదదాన్ని నా ఇంటి ముందు కూడా రాణించుకోను తెలుసా? ఓ మంచి మాట ఓవే, నీ వదినకు తెలిసిందనుకో మెడ పట్టుకుని గింటెత్తది. దాని గురించి ఇంకా నీకు తెలియదు.
మా ఆయన అన్నమాట మీద నిలబడ్డాడు. సేమ్ నేను చెప్పినట్టే చెప్తుండు. మంచిగా నేను చెప్పిన దానికన్నా ఇంకా రెండు తిట్లు ఎక్కువనే తిడుతుండు. మంచిగా అట్లా చెప్తే ఇంకోసారి ఇంటి ముందరికి కూడా రాదు. అది మంచిగా అయింది దానికి.
అన్న వదినేం గట్లాంటిది కాదన్నా, నేను పైసల కోసం ఆశించి అత్తలేను అన్న. ఒక్క రాఖీ కట్టించుకో అన్న, ప్లీజ్ అన్న. అబ్బా అన్న ప్లీజ్ అన్న, రాఖీ కట్టించుకో అన్న.
నేను రాగి కట్టించుకోను, నీ అసలు పేదదాంతో కట్టించుకోనే, నేను ఉన్నోతో కట్టించుకుంటా.
అబ్బా
చెప్తే నత్తలేదు నీకు, పోయి నుంచి.
ప్లీజ్ అన్న కట్టించుకో అన్న.
నీకు ఇట్లా చెప్తున్నా ఈ రాగిలు అద్దు నాకేమవుతాడు? ఆ రాగిలు వాల్సిన ఇంకా రీతి లేదు నీకు, మెడబట్టి కుట్టాను నేను. ఉవ్వే.
అన్న పోయినసారి రాఖీ కట్టిన అన్న గుర్తు లేదా? అన్న ఈసారి నీకు ఇష్టమైన స్వీట్స్ పట్టుకొచ్చిన, మంచి రాఖీ కూడా పట్టుకొచ్చిన.
నా బంగారు తల్లివి కాబట్టి నువ్వు అన్నీ పట్టుకొస్తావు నా కోసం అని. ఇలా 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 కాలు.
స్వీట్ పెట్టాలా?
నువ్వే స్వీటు.
అవునా, నీకు ఇష్టమైన స్వీట్.
మరి నీకు డబ్బులు కావాలా?
నాకు అద్దు, నీకు రాఖీ కట్టినా కదా అదే చాలు.
నా బంగారం, నువ్వు నా బంగారానికి కాబట్టి నీ కోసం నేను ఏం తెచ్చింది తెలుసా? లక్ష్మీదేవి సిల్వర్ కాయిన్ పట్టుకొచ్చిన. నువ్వు మా ఇంటి లక్ష్మీ తల్లివి కాబట్టి నీకు తీసుకొచ్చిన.
వావ్,
అదొక్కటే కాదు, మా ఇంటి బంగారం కాబట్టి బంగారు చైన్ తెచ్చిన. ఇవి మొత్తం నీకే పట్టు, తీసుకో.
thanks అన్నయ్య.
నువ్వు ఎప్పుడు ఇట్లే నవ్వుకుని ఉండాలి మంచిగా.
అయినా పాత విషయాలన్నీ గుర్తుకు తీసుకురాకు నువ్వు నుంచి.
ఈసారి మా అన్నకి రాఖీ కట్టుకోకుండా పోతున్నా, ఎందుకు ఈ జన్మ.
అబ్బా మా ఆయన ఇంత మంచోడు, నేను చెప్పిన మాట గిరి దాటలే, ఇంత మంచోడు. ఎస్, దాన్ని ఎల్లగొట్టిండి ఇంటికి వచ్చిన దాన్ని మంచిగా. అబ్బా మనసు తృప్తి అయింది, మనశ్శాంతి.
భవానీ, ఇప్పుడు నీకు సంతోషం అనిపిస్తుంది కదా నా చెల్లెని ఎల్లగొట్టినందుకు?
నువ్వు ఎంతైనా బంగారమే, నువ్వు నా మాటనే వింటావు, బంగారం. ఇగో సరే కానీ ఇలా మా అన్నకు రాఖీలు కట్టత్తా నేను, సరేనా?
సరే సరే,
సరే మరి పోతున్నా.
పో పో.
ఏమైనా మీ చెల్లొస్తుందంటగా, మీ చెల్లొస్తే రాగిట్లా కట్టించుకోకు మరి, అర్థమవుతుందా?
నాకు తెలుసు నువ్వు చెప్పిందే ఎత్తగంటి.
అన్నా అన్నా
ఇప్పుడే వచ్చినావా? దా ఇక కూసోయిడ.
ఏమైంది నాకు అట్లా మాట్లాడుతున్నావు? మొత్తం ఎగతాళి చేసుకుంటా మా అన్నకి చెప్పన్నా నేను?
మీ అన్నకి చెప్తే నాకేమన్నా భయమా? రాగడతానికి వచ్చినా రాగట్టుకో, ఎక్స్ట్రా మాట్లాడి నీకెందుకు అవన్నీ నీకు అవసరమా?
అన్నా చూసినా వదిన ఎన్నెన్ని మాటలు మాట్లాడుతుందో, వదిన బెదిరియత్తలేదా?
ఏం బెదిరియాలి చెల్లె, నువ్వు ఏదైనా తప్పు మాట్లాడిందా? బరాబర్ మాట్లాడింది.
ఏమైందన్నా నన్ను గట్ల కించపరిచినట్టు మాట్లాడుతున్నావేంది?
కాదు, నువ్వు మా ఆయన మీద ఎట్లా పడితే అట్లా మర్రపడుతున్నావేంటి? కడత కట్టు, లేకుంటే పో మీ ఇంటికి నువ్వు.
అన్న చూసినా అన్న, నేను రాగట్లా నీకు అత్త వదిన ఎన్నెన్ని మాటలు మాట్లాడుతున్నావు.
అయినా నువ్వు బలవు, నువ్వు తప్పేం మాట్లాడింది? అది చెప్పింది నిజమేనా? కడితే కట్టు లేకపోతే పో. దానికి రచ్చేదో నాకు అర్థమవుతలేదు.
ఎందుకన్నా గట్ల అంటుర్రు? నువ్వు అయినా కానీ వదిన ఏ మాట చెప్తే నువ్వు ఆ మాట వింటున్నావు, వదిన తానా అంటే నువ్వు తందానా అన్నట్టు అంటున్నావు, అన్ని వదిన మాటలే వింటున్నావు నువ్వు.
నువ్వు భలే మాట్లాడుతున్నావు చెల్లె. నా పిల్ల మాట వినకపోతే ఎవరు మాట్లాడినా నేను చెప్పు. బాగానే మాట్లాడుతున్నావు.
అబ్బా, మా ఆయన ఎంత మంచోడో, నా మాట మంచిగా వింటాడు మా ఆయన అయితే.
ఛీ, నువ్వేం మనిషివన్నా? వదిన మా చెప్పిన మాట వింటావు, ఆ వదిన నమ్మాటుకుదా నాలుగు. ఛీ, నువ్వు మొగడికి రాలేవన్నా?
ఏం మాట్లాడుతున్నావు చెల్లె నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు?
నాటకాలు చేస్తున్నావు అప్పటి నుంచి?
బాగానే నిజమే. మీ ఆడబిడ్డకు నువ్వు, మీ ఆడబిడ్డ నువ్వు ఇంటికి వస్తే ఏం మాట మాట్లాడి పాప ఎట్లా బాధ పెట్టి ఎట్లా వెళ్ళగొట్టావు?
గదానికి సమాధానం చెప్పు.
ఇంకా మేము అంటే ఊ అనుకుంటే ఏడుచుకుంటే బాగా ఎక్కి ఏడుతున్నా.
నాటకాలు చేస్తుంది అంటే నీకు న్యాయం, ఇంకో ఇంటి బిడ్డకు న్యాయమా?
మందికి ఒక న్యాయమా?
కొంచెం కూడా బుద్ధి లేదు కొంచెమైనా.
ఇప్పుడు నువ్వు బాధపడ్డట్టే మీ ఆడబిడ్డ బాధపడుకుంటే ఏడుచుకుంటే బాగాలేదా?
ఇక బావ మాట్లాడుతుంది.
ఇప్పటికైనా మారు. ఇంకా వీడికి వచ్చి ఏదేదో మాట్లాడుతా ఉన్నావు, ఇంకా ఏదో ఆడబిడ్డని గౌరవించి మాట్లాడుతున్నా. ఆ స్థానం నేనుంటే
నిజంగానే నాకు ఇప్పటికైనా బుద్ధి వచ్చింది. నేను బాధపడ్డట్టే మా ఆడబిడ్డ కూడా బాధపడ్డది. సరే నేను పోతున్నా మా ఆడబిడ్డ దగ్గరికి.
కొడుకు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకున్నట్టు. చాలనుక చాలేనే.
నిజమే మాట.
రాదమ్మ, రా రాదమ్మ, మీరు అన్నకు రాఖీ కడుతురా, రా రాదమ్మ ప్లీజ్, కాలు మొక్కుతున్నా, రా రాదమ్మ.
ఏంది వదిన నువ్వు గిట్ల అంటున్నావు? నువ్వేం తప్పు చేయలేవు వదిన, అన్ననే నన్ను ఎల్లగొట్టిండు.
లేదు రాదమ్మ, మీ అన్న మంచోడు, నీ మీద ఇంకా ప్రేమ ఉంది. మీ అన్న నేనే ఊక మీ చెల్లత్త రాఖీ కట్టించుకోకు, కొట్టించుకోకు అని చెప్పిన రాదమ్మ. మొత్తం నేనే చేసిన, అందుకనే తప్పు నాది కాబట్టి రా మీ అన్నకు రాఖీ కడుతురా రాదమ్మ.
సరే వదిన.